అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to E R stories. ఈరోజు కథ ప్రేమ మధురిమ. నిన్న క్యాన్సిల్ చేసుకున్న షూట్ని ఫినిష్ చేయడంలో పడ్డాడు దక్ష్. మధ్యలో జ్యూస్ మేకప్ వేస్తుంటే ఆ జ్యూస్ తాగకుండా వెనక్కి పంపుతున్నాడు. ఏమైంది సార్, మీరు వచ్చినప్పటి నుండి కనీసం జ్యూస్ కూడా తీసుకోవట్లేదు? I don't like it అన్నాడు. Okay sir, as your wish అంటూ వెళ్ళిపోతే రీటా వచ్చి, ఈ మధ్యలో చాలా బిజీ అయిపోతున్నావు నువ్వు, నన్ను కలవాలి అనిపించట్లేదా? షూటింగ్లో చాలా బిజీగా ఉన్నాను. ఈరోజు నా బర్త్డే కూడా నీకు గుర్తులేదు కదా? చూడు రీటా, కొత్త కొత్త రిస్ట్రిక్షన్స్ పెట్టకు. నేను ఇలాంటివి గుర్తుపెట్టుకోను అని నీకు తెలుసుగా. Anyway, many happy returns of the day అంటూ హగ్గిచ్చాడు. నాకు కావాల్సింది ఇది కాదు, నేను వేరే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను అనేది కళ్ళు చిన్నవి చేసి ఏంటన్నట్లు చూశాడు. అతని పెదాల వంక చూస్తూ ఉంటే నో అన్నాడు అతనికి అర్థమైనట్లు. What happen అనింది ఆశ్చర్యంగా. నీ శరీరాన్ని టచ్ చేయనీయవు, కనీసం కిస్ కూడా అంటుంటే ఎందుకో మొదటిసారి చాలా చిరాగ్గా అనిపించి, please Rita, I don't like that, please stay away from me అంటుంటే షాక్ కొట్టినట్లు చూస్తోంది. నిజంగా ఆమెకు షాకింగ్ విషయమే ఇది. మరి ఆమె ఎప్పుడు అతని దగ్గరికి వచ్చినా అవాయిడ్ చేయనివాడు, అలాంటిది అతను అలా అవాయిడ్ చేస్తుంటే మొదటిసారి బాధేసింది. బట్ why, ఎందుకంత ఇరిటేట్ అవుతున్నావు? నేను నీ దగ్గరికి ఎప్పుడొచ్చినా నన్ను ఎప్పుడు అవాయిడ్ చేయలేదు, కానీ ఇప్పుడు ఎందుకు అలా దూరం పెడుతున్నావు? చాలా బాధేస్తోంది. I don't know Rita, నాకు కూడా ఈ ఫీలింగ్ కొత్తగా ఉంది, ఎందుకో తెలీదు అంటూ అక్క నుండి వెళ్ళిపోయాడు. అతని బిహేవియర్కి వియర్డ్గా చూస్తూ బాధగా అనిపిస్తుంటే తల పట్టుకుంది రీటా. అంతలో ఆమె మొబైల్ రింగ్ అవుతుంటే కాల్ లిఫ్ట్ చేసి, చెప్పు కైరా, వేర్ are you? Shooting స్పాట్లో ఉన్నాను. నీతో పాటు దక్ష్ కూడా ఉన్నాడా? యా ఉన్నాడు. నీతో బాగానే ఉంటున్నాడా? ఏదైనా తేడాగా బిహేవ్ చేస్తున్నాడా? ఎందుకు? కొన్ని రోజుల నుండి దక్ష ప్రవర్తనలో మార్పు వస్తోంది. తమరు చేసిన నిర్వాకం అలాంటిది కదా అనింది రీటా. వాడలా చేస్తున్నాడు కాబట్టి నేను ఇలా చేయాల్సి వచ్చింది. సమస్యని కూర్చొని పరిష్కరించుకోవాలి కానీ పెద్దది చేసుకుంటారా కైరా? నువ్వు నాకు నీతులు చెప్పకు, నేను అడిగిన దానికి సమాధానం చెప్పు. నీతో ముందులా ఉంటున్నాడా లేక అవాయిడ్ చేస్తున్నాడా అది చెప్పు ముందు అనగానే, దీనికి ఎలా తెలుసు నన్ను అవాయిడ్ చేస్తున్నాడని? చెబితే చీప్ అయిపోతానా, లేకపోతే ఏదైనా ఇన్ఫర్మేషన్ దీనికి తెలుసుంటుందా దక్ష అలా చేయడానికి అనుకుంటూ, సర్లే నిజం చెప్పేద్దాం, ఏదైనా నిజం చెబుతుందేమో. అవును అవాయిడ్ చేశాడు. నీకెలా తెలుసు? నాకు తెలుసు రీటా, దక్ష్ అందరినీ అవాయిడ్ చేస్తున్నాడని. అదే ఎందుకు? ఎందుకంటే ఒక బెగ్గర్ వల్ల. What, beggar వలన?
అది ఎప్పుడైతే దక్ష్ లైఫ్లోకి వచ్చిందో వాడిలో చేంజ్ వచ్చింది. ముందుగా నన్ను అవాయిడ్ చేశాడు, తర్వాత నిన్ను, మొన్న ప్రాచీని కూడా అవమానించాడంట తను బాధపడుకుంటూ చెప్పింది. ఎక్కడుంటుంది ఆ అమ్మాయి? ఇంకా ఎక్కడుంటుంది? అతని ఇంట్లోనే ఉంటుంది. మేడుగా పనిచేస్తోంది. చీప్గా ఆ బెగ్గరికి అట్రాక్ట్ అవ్వడం ఏంటి? అది ఏం మందు పెట్టిందో, ఏం మాయ చేస్తుందో. ముందుగా దాన్ని అసహ్యించుకున్నవాడు మెల్లమెల్లగా దానికి అట్రాక్ట్ అవుతున్నాడు. ఇదంతా నీకెలా తెలుసో? మొన్న ప్రాక్టికల్గా చూపించాడులే. దాన్ని చూస్తేనే తిండి కూడా తినకపోయేవాడు, అలాంటిది దాన్ని మొన్న కాపాడాడు అని ఆ రోజు జరిగింది మొత్తం చెప్పగానే నిజంగానే షాకు గురైంది. ఎవత్తో ముక్కు మొహం తెలియని అనామకురాలు కోసం ఇన్ని రోజులుగా ఉన్న మమ్మల్ని అవాయిడ్ చేస్తున్నాడా? సరే, అది అందంగా ఉంది అంటే దానికి అట్రాక్ట్ అయినా పెద్దగా బాధ అనిపించదు, కానీ అదొక బెగ్గర్, డస్కీ కలర్లో ఉంటుంది. అలాంటి దానికోసం మమ్మల్ని దూరం పెట్టడం ఏంటి? ముందు దాన్ని ఇంట్లో నుండి బయటకు పంపించే ప్లాన్ చేయాలి. అప్పుడు గాని దక్ష్ నా దారిలోకి రాడు అని కచ్చగా అనుకుంటూ, ఇది ఎంతవరకు నిజమో దక్ష్ని అడిగితే పోలా అనుకుంటూ క్యారవాన్లో రిలాక్స్ అవుతున్న అతని దగ్గరికి వెళ్ళింది రీటా. దక్ష్ అంటూ పిలిచింది. చెప్పు రీటా అన్నాడు చైర్లో కూర్చొని కళ్ళు తెరవకుండానే. నువ్వెవరినైనా లవ్ చేస్తున్నావా అనగానే అప్పటి వరకు కళ్ళు మూసిన దక్ష్ ఆమె క్వశ్చన్కి కళ్ళు తెరిచి ఆమెను వియర్డ్గా చూశాడు. ఏంటలా చూస్తున్నావు చెప్పు, నీకెందుకు అలా డౌట్ వచ్చింది? నీ బిహేవియర్లో చాలా చేంజ్ వచ్చింది. మన పరిచయంలో ఎన్నడూ నన్ను అవాయిడ్ చేయలేదు. అందరికంటే నేనంటేనే ఇష్టం నీకు. అలాంటిది ఈరోజు వింతగా మాట్లాడుతున్నావు. నన్ను దగ్గరికి రానివ్వట్లేదు. చాలా హర్టింగ్గా ఉంది. నువ్వు మారిపోయావు, నిజంగా మారిపోయావు అని ఏడుస్తూ అక్కడి నుండి వెళ్ళిపోయింది రీటా. వెళ్తున్న తనని అలాగే చూస్తూ ఉండిపోయాడు. రీటా సైడ్ స్మైల్ చేస్తూ షూట్కి ప్యాకప్ చెప్పి ఇంటికి బయలుదేరింది. తనలా వెళ్తుండగా కైరా చెప్పిన మాటలు ఆమె బ్రెయిన్లో తిరుగుతుంటే ఎదురుగా కనిపిస్తున్న దానికి కళ్ళు చిన్నవయ్యాయి. వెంటనే కారాపి, ఇదేంటి ఇక్కడుంది, ఎక్కడికి వెళ్తోంది? ఇదే కదా దక్షిని వలలో వేసుకుంటుంది. ఇది వచ్చినప్పటి నుండే నన్ను కలవట్లేదు, కలిసినా కానీ ఇలా అవాయిడ్ చేస్తున్నాడు. కైరా చెప్పింది నిజమేనేమో అనిపిస్తోంది అనుకుంటూ హారన్ సౌండ్ చేసింది. దక్షిత మామూలుగా పట్టించుకోలేదు. ఏదో పని మీద టెన్షన్గా బయటకెళ్తోంది. దీనికి ఎంత పొగరు అనుకుంటూ కారు దిగుతుండగా రీటా అద్దం తుడుస్తూ ఒక అబ్బాయి కనిపించాడు. అతన్ని కోపంగా చూస్తూ ఉండగానే ఆ అబ్బాయి క్లీన్ చేసి రీటా దగ్గరికి వచ్చి అడుక్కోవడానికి చేయి చాపాడు. అతన్ని చూసి నొసలు చిట్లిస్తూ ఫేస్ అసహ్యంగా పెట్టి, ఛీ నాకు దూరం జరుగు అంటూ అసహ్యించుకుంటుంటే ఆ అబ్బాయి అమాయకంగా చూస్తూ, ప్లీజ్ మేడం, చాలా ఆకలిగా ఉంది, ఒక్క పది రూపాయలు ఇవ్వండి, అని రిక్వెస్టింగ్గా అడుగుతుంటే, రేయ్ అసలు ఎవర్రా నువ్వు, నా పనికి అడ్డొస్తున్నావు అంటూ ఆ అబ్బాయిని ఒక్క తోపు తోసింది. వెళ్ళి రోడ్డు మీద పడ్డాడు. ఇదంతా చూస్తున్న దక్షిత పరిగెత్తుకుంటూ ఆ అబ్బాయిని చేరి, అయ్యో బాబు దెబ్బలేమైనా తగిలాయా అంటూ ఆ అబ్బాయిని లేపి నిల్చోబెట్టింది. అతని మోచేయికి రోడ్డు గీసుకుపోవడంతో చేతిని తడుముకుంటున్నాడు. చాలా బాధగా అనిపించింది దక్షితకి. ఇదంతా చూస్తున్న రీటా ఫేస్ని వికారంగా పెట్టి, ఛీ ఎక్కర్లేని బిచ్చగాళ్ళు ఈ సిటీలోనే తగలడ్డారు అని ఫేస్ తిప్పుకుంటుండగా, మేడం మర్యాదగా మాట్లాడండి, ఆ అబ్బాయి ఊరికే డబ్బులు అడగట్లేదుగా, మీ కారు తుడిచి డబ్బులు అడిగాడు, అయినా ఇవ్వాలి అనిపించకపోతే ఇవ్వకండి, అలా నెట్టేస్తారా అంటూ అరుస్తుంటే ఆమె మీదకి నోరు పెంచి మాట్లాడుతుందని అహం దెబ్బతిన్నదానిలా దక్షిత జుట్టుపట్టి, ఏంటి ఎక్కువ మాట్లాడుతున్నావు, నువ్వొక బెగ్గర్వి, బెగ్గర్లాగా మూసుకొని పడుండు, ఎక్కువ చేశావనుకో దక్ష ఇంట్లో నుండి అతనితోనే గెంటించేలా చేస్తాను అంటూ విసురుగా నెట్టేసింది. అలా నెట్టేయగానే కింద పడిపోయింది దక్షిత. ఏయ్ ఇంకొకసారి నాకు అడ్డు రావాలని చూస్తే నిన్ను రోడ్డు కీడుస్తాను అని కింద పడ్డ దక్షితని అంతే కోపంగా చూస్తూ అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఆమె అలా వెళ్తుండగా సడన్గా ఏదో ఐడియా రావడంతో టక్కున కారాపి మిర్రర్లో నుండి వెనక్కి తిరిగి చూసింది రీటా. అయ్యో నా కోసం మీరెందుకక్కా ఆవిడ గారితో ఫైట్ చేశారు, అలాంటి వాళ్ళు మంచివాళ్ళు కాదు, నా వల్ల మీరు మాటలు పడ్డారు అని కింద పడ్డ దక్షితని బాధగా చూసి చెయ్యిచ్చాడు ఆ అబ్బాయి. ఇదంతా మిర్రర్లో చూస్తున్న రీటా, దొరికావే బ్లడీ డస్కి, ఇప్పుడు దక్ష చేతిలో నీకుంటుంది, నిన్ను ఇంట్లో నుండి గెంటించకపోతే నా పేరే సెనోరీటా కాదు అంటూ అక్కడ జరిగే దృశ్యాన్ని మొబైల్లో కన్నింగ్ స్మైల్తో వీడియో తీస్తూ ఉంది. ఇక ఆ అబ్బాయి చెయ్యి సపోర్టుగా పట్టుకొని పైకి లేచిన దక్షిత ఆ అబ్బాయిని చూస్తుంటే చాలా బాధేసింది. తనకి కనీసం అతని ఒంటి మీద డ్రెస్ కూడా లేదు, ఇలాంటి వాళ్ళని అలా ఎలా నెట్టేయాలనిపించింది అంటూ ఆ అబ్బాయిని ఆమె గుండెలకి హత్తుకుంది. అలా దగ్గరికి తీసుకోగానే ఇక్కడ రీటా పెదవులపై సర్కాస్టింగ్ స్మైల్ వచ్చి చేరింది. డస్కీ నువ్వు ఫినిష్. అక్కడ జరిగేది మొత్తం వీడియో తీసి దక్షకి సెండ్ చేసి అక్కడి నుండి వెళ్ళిపోయింది రీటా. నువ్వు అన్నం తిని ఎన్ని రోజులవుతుంది అంటుంటే తల కిందకి దించుకున్నాడు. చెప్పు. రెండు రోజులవుతుందక్కా, బాగా ఆకలిగా ఉంది అని బాధగా చెబుతుంటే ఆమె కంట్లో నీళ్లు చేరి అక్కడ బెంచ్ పైన కూర్చోబెట్టి హ్యాండ్ బ్యాగ్లో నుండి డబ్బులు తీసి అతని చేతిలో పెట్టింది. నీకేం కావాలంటే అది కొనుక్కో సరేనా అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయింది దక్షిత. శరత్ రెండో భార్య ఇల్లు వెతకడం కోసం అడ్రస్ పట్టుకొని వెళ్తోంది. ఇక బల్దేవ్ గారు చెప్పిన అడ్రస్కి వెళ్ళిన తనకి ఆ ఇంటికి లాక్ వేసి కనిపించడంతో ఇదేంటి తాళం వేసింది అంటూ ఇంటి చుట్టుపక్కల వాళ్ళని అడిగింది. వాళ్ళు ఇంటిని ఖాళీ చేసి కొన్ని సంవత్సరాలవుతోందని చెప్పారు. ఇప్పుడు ఎక్కడుంటున్నారు?
తెలీదమ్మా అని చెప్పగానే ఫస్ట్ స్టెప్ ఫెయిల్ అవడంతో నిరాశతో అక్క నుండి వెళ్ళిపోయింది దక్షిత. ఇక్కడ బాబు షూట్కి ప్యాకప్ చెప్పి ఇంటికి బయలుదేరిన దక్ష పాకెట్లో ఉన్న మొబైల్ ఓపెన్ చేయగానే రీటా సెండ్ చేసిన వీడియోని ఓపెన్ చేసి చూసిన అతని కళ్ళు రౌద్రంగా మారాయి. ఇప్పుడు పాప పరిస్థితి ఎలాగో మనకు తెలుసు, కానీ బాబుకి ఎంగేజ్మెంట్ జరిగితే మీ పరిస్థితి ఏంటంటారు మాస్టారు? ఇక అసంతృప్తిగా ఇంటికి చేరిన దక్షిత డల్గా ఉండడం చూసి, ఏమైంది మా, ఎందుకలా డల్గా ఉన్నావు, ఏం జరిగింది అని అడిగాడు బాలాజీ. అప్పుడే ఆఫీస్ నుండి లోపలికొస్తూ, ఏం లేదన్నయ్య, ఊరికే. మీకు కాఫీ తీసుకురానా? తీసుకురామా, తల పగిలిపోతోంది అనుకుంటూ ఫ్రెష్ అవడానికి వెళ్ళిపోయాడు. ఇక కాఫీ పెట్టి బయటకు వస్తుండగా వచ్చాడు దక్ష. ఎదురుగా ఉన్న దక్షితని చూసి కోపంతో చేతి పిడికిలు బిగిసి ఆమె దగ్గరికి వస్తుంటే, మీకు కాఫీ తీసుకురావాలా అని అడిగింది. ఆ లాస్ట్ వర్డ్ గాలిలో కలిసిపోతే చేతిలో ఉన్న కాఫీ కింద పడిపోయింది. పీక పట్టి పైకి లేపి, ఎన్నిసార్లు చెప్పాలే నీకు బెగ్గర్స్తో మాట్లాడకూడదు అని, వాళ్ళకి హెల్ప్ చేయకూడదు అని, నా మాటంటే లెక్కలేదా అంటూ గట్టిగా అరుస్తుంటే భయంతో వణికిపోతూ ఊపిరి సలపక ఉక్కిరి బిక్కిరవుతోంది. నిన్ను ఇలా కది చెబుతాను నీ సంగతి, పద అంటూ ఆమెను విసురుగా వదిలి రెక్కపట్టి అతని రూమ్కి లాక్కెళ్తుంటే అరుపులకి బయటకు వచ్చిన బాలాజీ ఎదురుగా చూస్తున్న దృశ్యానికి గుడ్లు పెద్దవైతే, ఏం చేస్తున్నావురా, తనేం తప్పు చేసింది అంటూ వెనకాలే పరిగెడుతుంటే, రై అక్కడే ఆగు, ముందుకు అడిగేస్తే ఏం చేస్తానో నాకే తెలీదు అని వేలు చూపిస్తూ స్ట్రాంగ్ వార్నింగ్ ఇవ్వగానే భయంతో అక్కడే ఆగిపోయాడు. సార్ నేనేం తప్పు చేశాను అంటూ అరుస్తోంది. ఆమె అరుపులని ఏమాత్రం పట్టించుకోకుండా రూమ్కి లాక్కెళ్ళి డోర్ క్లోజ్ చేసి సరాసరి వాష్రూమ్కి లాక్కెళ్ళాడు. ఇక్కడికి ఎందుకు అని గుడ్లు పెద్దవి చేసి భయం భయంగా చూస్తూ ఉంది. సార్ ఏం చేస్తున్నారు అని కంగారుగా అడుగుతుంటే ఆమెకే మాత్రం సమాధానం చెప్పకుండా వాష్రూమ్లో పడేసి ఆమెతో పాటు లోపలికెళ్ళి డోర్ క్లోజ్ చేశాడు. ఆ వాష్రూమ్ ఎంత పెద్దగా ఉంది అంటే ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ ఈజీగా పడుతుంది, అంత పెద్దగా ఉంది. Foreign rich new look classy washroom అది. రీడర్స్ బీ లైక్, అక్కడ పరిస్థితి హీట్ ఎక్కించి వాష్రూమ్ని వర్ణిస్తున్నారా రైటర్ గారు? నెక్స్ట్ పార్ట్లో ఏం జరుగుతుందో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి guys. Thank you for listening.